మహారుద్రుని వైభవమును స్తుతించిన మంత్రాలు.
namakam namakam యజుర్వేదీయ namakam.
యజుర్వేదము కీర్తించిన వేద మంత్రాలు.
మోక్ష మంత్రములు అద్వైత సూత్రములు.
రుద్రుడే సర్వేశ్వరుడని సర్వేశ్వరుడని దేవదేవుడని వేదమాత శంఖారావము చేసిన మంత్రాలు.
మంత్రాలు శుక్ల యజుర్వేదీయ మంత్రాలు.
ఓం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. పరమశివాయ నమః. మహారుద్రాయ నమః. ఆదిపరాశక్తయే నమః. shiridi సాయీశ్వరాయ నమః. Siddhaguru శ్రీ రమణానంద మహర్షి గురవే నమః. మహర్షి వారి తొమ్మిదవ రోజు ధ్యాన సందేశం.
ఆధ్యాత్మిక జీవితమంటే ఏమిటో విభిన్న మహనీయులు విభిన్న రకాలుగా నిర్వచించారు. శివశక్తులు నాకు అనుభవముతో బోధించిన మర్మమేమిటంటే, సాధకుడు బాహ్య స్పృహను కోల్పోయి అంతర్స్పృహను పొందడమే అసలైన సిసలైన ఆధ్యాత్మిక జీవితం. అంతఃకరణం ఉన్నంత వరకు బాహ్య ప్రజ్ఞ ఉంటుంది. ఏ క్షణం బాహ్య స్పృహ పడిపోతుందో ఆ క్షణమే అంతర్స్పృహ ప్రారంభమవుతుంది. బాహ్య ప్రజ్ఞ, అంతర్ప్రజ్ఞ వెలుగు చీకటి లాంటివి. వెలుగు ఉంటే చీకటి ఎలా ఉండదో, అంతర్ప్రజ్ఞ ఉంటే బాహ్య ప్రజ్ఞ ఉండదు. బాహ్య ప్రజ్ఞను నూటికి నూరు పాళ్ళు కోల్పోవడమే నిర్వికల్ప సమాధి. దీనినే ఆత్మ సాక్షాత్కారమని అంటారు. ధ్యానం చేసే సాధకులలో లక్షలలో కాదు, కోట్లల్లో ఎవరో ఒకరు వంద శాతం బాహ్య ప్రజ్ఞను కోల్పోయి అంతర్ప్రజ్ఞను పొందుతారు. బాహ్య ప్రజ్ఞను కోల్పోవడమంటే గుర్రు పెట్టి నిద్రపోవడం కాదు, కలలు కనడం కాదు. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలను దాటి నేనే శివుడినని బ్రహ్మానుభూతిని పొందడం. శివశక్తుల అనుగ్రహం వలన ఈ మహాభాగ్యం తపోదీక్షలో నాకు కలిగింది. ఒకరోజు ఉదయం పదకొండు గంటలకు ధ్యానం చేస్తూ బాహ్య ప్రజ్ఞను కోల్పోయాను. యాభై నిమిషాల తరువాత బాహ్య స్పృహ కలిగి కళ్ళు తెరిచి చూస్తే ఎన్నో ఈగలు నా దేహముపై గుంపులు గుంపులుగా కనిపించాయి. ఆ ఈగలు నా దేహంపై ఉన్నాయనే స్పృహ గాని, నొప్పి గాని, స్పర్శ గాని లవలేశం కూడా లేవు. యాభై నిమిషాలు శివానంద మదోన్మత్తుడిగా పరమానందములో రమించాను. గాఢ నిద్రలో ఉండేవానికి, కోమాలో ఉండేవానికి ఏ విధంగా బాహ్య స్పృహ ఉండదో అట్టి బాహ్య ప్రజ్ఞ లేని స్థితిని నీవు ధ్యానములో అనుభూతిగా పొందాలి.
దీనినే అపరోక్షానుభూతి అని అంటారు. బాహ్య ప్రజ్ఞ లేని అమనస్క స్థితిని సెకండ్ల నుండి నిమిషాల వరకు, నిమిషాల నుండి గంటల వరకు, గంటల నుండి రోజుల వరకు సాధించాలి. ఇదే నిజమైన ఆధ్యాత్మిక జీవితం. ఇదే అసలైన ఆధ్యాత్మిక సాధన. ప్రయత్నించు, పరమానందములో రమించు. శిష్యులకు మహర్షివారి ఆదేశం. పదకొండు రోజుల మౌన ధ్యాన తపోదీక్షలో రేపు చివరి రోజు. రేపు నేను చెప్పిన విధంగా శ్రద్ధతో సాధన చేయండి. మనసు పొందే పారవశ్యం, ఆనందం, ప్రశాంతత చవిచూడండి. రేపు ఉదయం లేచినప్పటి నుండి నిద్రపోయే వరకు ఈ సాధన చేయాలి. బాగా దాహం వేస్తే గాని నీరు త్రాగవద్దు. బాగా ఆకలి వేస్తే గాని ఏమీ తినవద్దు. బాగా నిద్ర వస్తే గాని నిద్రపోవద్దు. బాగా ధ్యానం చేయాలనిపిస్తే గాని ధ్యానం చేయవద్దు. బాగా చూడాలనిపిస్తే గాని టీవీ మరియు సెల్ చూడవద్దు. ఈ సాధన చేయడములో నీవు వేదన గాని దుఃఖం గాని అనుభవించరాదు. బాధ్యతగా మ్రొక్కుబడిగా చేయరాదు. నీ కోరికలో అవసరములో తీవ్రత ఉండాలి. ఇది కోరికలను నిగ్రహించే, త్యజించే సాధన కాదు. త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా ఇష్టపడి చేసే సాధన. సాధన చేయండి, ఏమి జరుగుతుందో చూడండి. తిరుగుట ఎందుకు, తిప్పలు ఎందుకురా అంటూ మహర్షివారు చక్రవాకం రాగములో పదవ పాటను ఈ విధంగా రచించడం జరిగింది. పల్లవి. తిరుగుట ఎందుకు, తిప్పలు ఎందుకురా, ఉన్న చోటనే ఉండరా, సర్వములో శివునిగాంచరా. ఒక లోకానికి, ఒక ఆలయానికి దేవుడు పరిమితము కాదురా. విశ్వమంతటా అణువణువులో దేవుడు కొలువై ఉన్నాడురా.
ఈ సత్యానికి నిదర్శనం నమక మంత్రాల ఉపదేశం. నమక మంత్రాల తత్వం తెలుసుకోరా, అద్వైత సిద్ధిని పొందరా, రుద్రుని కృపను సాధించరా. మొదటి చరణం. కైలాసములో వైకుంఠములోనే దేవుడున్నాడా? విశ్వమంతా దేవుడు పరివ్యాప్తమై ఉన్నాడు. నీ హృదయం ప్రతిజీవి హృదయం కైలాసమురా వైకుంఠమురా. ప్రతి జీవిలో శివుని గాంచరా. ఇది ఏ నమక మంత్రాల జ్ఞానం. పిల్లిని సంకలో పెట్టుకొని ఊరంతా వెదికినట్లు నీ హృదయములో ప్రతి ప్రాణిలో శివుని దర్శించుమురా. మిత్రుడిలోనూ శత్రువులోనూ తల్లిలోనూ భార్యలోనూ ఉన్నది శివుడేరా. ఆ శివుని గాంచుమురా. ఇది ఏ నమక మంత్రాల సారం, వేదమాత పరమోపదేశం. రెండవ చరణం. క్షేత్రాలు ఆలయాలలోనే దేవుడున్నాడా? ఆకాశము వలె సర్వము ఆవరించి ఉన్నాడు. చేతనాచేతనములలో చరాచరములలో దేవుడున్నాడు. సర్వములో రుద్రుని గాంచరా. ఇది ఏ నమక మంత్రాల తత్వం. నీలోని సర్వములోని అంతర్యామిని దర్శించలేక తికమక పడతావేరా? యాతన ఎందుకురా? బాహ్యములోను ఆంతర్యములోను యోగములోను భోగములోను ఉన్నది శివుడేరా. శివానుభూతిని పొందుమురా. ఇది నమక మంత్రాల బోధ, వేదర్షుల జ్ఞానోపదేశం. ద్రష్ట దృశ్యం దర్శనం శివమయం, సోహం సోహం శివోహం. ఇప్పుడు ఈ కీర్తనను మనము విందాం.
తిరుగుట ఎందుకు, తిప్పలు ఎందుకురా?
ఉన్న చోటనే ఉండరా, సర్వములో శివుని గాంచరా.
ఒక లోకానికి ఒక ఆలయానికి దేవుడు పరిమితం కాదురా.
విశ్వమంతటా అణువణువులో దేవుడు కొలువై ఉన్నాడురా.
ఈ సత్యానికి నిదర్శనం నమక మంత్రాల ఉపదేశం.
నమక మంత్రాల తత్వం తెలుసుకోరా.
అద్వైత సిద్ధిని పొందరా, రుద్రుని కృపను సాధించరా. కైలాసములో వైకుంఠములోని దేవుడున్నాడా?
విశ్వమంతా దేవుడు పరివ్యాప్తమై ఉన్నాడు.
నీ హృదయం ప్రతి జీవి హృదయం కైలాసమురా వైకుంఠమురా.
ప్రతి జీవిలో శివుని గాంచరా, ఇది నమక మంత్రాల జ్ఞానం.
పిల్లిని సంకలో పెట్టుకొని ఊరంతా వెదకినట్లు
నీ హృదయములో ప్రతి ప్రాణిలో శివుని దర్శించుమురా.
మిత్రుడిలోను శత్రువులోను తల్లిలోను భార్యలోను
ఉన్నది శివుడేరా, ఆ శివుని గాంచుమురా.
ఇది ఏ నమక మంత్రాల సారం.
వేదమాత పరమోపదేశం.
క్షేత్రాలు ఆలయాలలోనే దేవుడున్నాడా?
ఆకాశము వలె సర్వము ఆవరించి ఉన్నాడు.
చేతనా చేతనములలో చరాచరములలో దేవుడున్నాడు.
సర్వములో రుద్రుని గాంచరా, ఇది ఏ నమక మంత్రాల తత్వం.
నీలోని సర్వములోని అంతర్యామిని దర్శించలేక
తికమక పడతావేరా, యాతన ఎందుకురా?
బాహ్యములోను ఆంతర్యములోను యోగములోను భోగములోను
ఉన్నది శివుడేరా, పొందుమురా.
ఇది ఏ నమక మంత్రాల బోధ.
వేదర్షుల జ్ఞానోపదేశం.
ద్రష్టాదృశ్యం దర్శనం శివమయం సోహం సోహం శివోహం శివోహం శివోహం.
ఈ విధంగా మనం మహర్షి వారి తొమ్మిదవ రోజు ధ్యాన సందేశం మరియు పదవ పాటను వినడం జరిగింది. మళ్ళీ మనం రేపు కలుద్దాం. ఓం నమః శివాయ. మహారుద్రాయ నమః. ఆది పరాశక్తయే నమః.